ব্ৰ <laughs> <laughs> మరి ఏదైతే ఇవాళ సీఎంఆర్ఎఫ్ చెక్కులు రమ్మారమ్మి తొమ్మిది మందికి పదకొండు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది ఏలూరు నియోజకవర్గంలో దీంతో కలిపి మరి కోటి రూపాయలు దాకా ఈ ఆరు నెలల్లో మరి ప్రతిఓడికి కూడా పేదవాడికి ఆరోగ్యం పట్ల శ్రద్ధతో పాటు ఆరోగ్యంలో మరి ఏదైనా వైద్యం చేయించుకోవాలంటే వాళ్ళు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో మరి ఏదైతే రోజు గ్రీవెన్స్లో ఉండి ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళని వెనక్కి పంపించుకోకుండా అది ఆరోగ్యశ్రీలో అవ్వచ్చు ఎన్టీఆర్ వైద్య సేవలో అవ్వచ్చు రెండు కాకపోతే మీరు ట్రీట్మెంట్ చేయించుకోండి తర్వాత మీకు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి వచ్చేది చెప్పడం జరుగుతుంది వాళ్ళందరూ కూడా ఎంతమంది అయితే వాళ్ళు వచ్చారో ఇవాళకి ఏలూరు నియోజకవర్గంలో ఆఫీస్కి వచ్చిన వాళ్ళని ఒక్కళ్ళని కూడా వెనుదిరిగి పంపకోకుండా ప్రతి ఒక్కరికి కూడా సాయం అందించడం జరిగిందని సందర్భంగా మేము గర్వంగా చెప్పుకుంటున్నాం ఈ సందర్భంగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారిని మరి మేము అభినందించక తప్పదు ఎందుకంటే ఏలూరు నియోజకవర్గం తరపున వాళ్ళందరూ కూడా మేము ఏదైతే పంపిస్తున్నామో ప్రతి కేసు కూడా అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలి పరిశీలించి ప్రతి కాగితం కూడా వాళ్ళకి పంపించడం జరుగుతుంది ఒక్కొక్కటి ఏదైనా చిన్న ఇబ్బందికరమైన ఉన్నప్పుడు నేను స్వయంగా తీసుకెళ్లి ఆయనకి ఈ విధంగా ఉందండి ఈ విధంగా మనం చేయాలన్నప్పుడు ప్రతిదీ కూడా నేను తీసుకెళ్ళింది కూడా ఆయన చేయడం జరిగింది ఏ ఒక్కరిని కాదనుకోకుండా అందరికీ కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి సాయం అందించాలని కూటమి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం అన్నీ కూడా చేస్తున్నాం అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమం విషయంలో కానీ అలాగే ఏదైతే సిఎంఆర్ఎఫ్ చెక్కులు విరిపోయినా కానీ ఏదైతే కోటి రూపాయలు వరద బాధితులకు వచ్చినప్పుడు ఏలూరు నియోజకవర్గం నుంచి రమారమి కోటి రూపాయలు కలెక్ట్ చేసి ఇచ్చాం విజయవాడకి మరి మరి అదే కోటి రూపాయలు మళ్ళీ తిరిగి ఏలూరు నియోజకవర్గానికి సీఎంఆర్ఎఫ్గా వచ్చినాయి మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక అడుగు ముందుకేస్తే అవన్నీ కూడా ఏలూరు ప్రజానీకానికి ఉపయోగపడతాయి తప్పనిసరిగా ఆపద సమయంలో ఉపయోగపడేదే సిఎంఆర్ఎఫ్ అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలి అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా దాతృత్వంతో ఎవరైతే ఉంటారో అది ప్రజలకే ఉపయోగపడుతుంది కాబట్టి మనం సంపాదించే దాంట్లో పది పైసలు మనం సీఎంఆర్ఎఫ్కి ఇవ్వాలి దేనికో దానికి ఉపయోగపడుతుంది అభివృద్ధికో దీనికో అనేది ప్రజలందరూ కూడా దీన్ని ఆదర్శంగా తీసుకోవాలి దీన్ని ఉపయోగించుకోవాలి రెండు కూడా మరి ప్రతి ఒక్కరు కూడా మరి సంక్షేమం అభివృద్ధి అని ఏ విధంగా చెప్తున్నామో ప్రజలు కూడా రెండు అడుగులు వేయాలి అభివృద్ధి చెందితే వాళ్ళు కూడా ఆదాయాలు పెరుగుతాయి అభివృద్ధి చెందినప్పుడు వ్యాపారాలు కూడా పెరగవు వ్యాపారాలు పెరగాలంటే అభివృద్ధి ఉండాలి కాబట్టి ఈ నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రతి ఒక్కళ్ళు సహకరించాలి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం చేస్తున్నందుకు మాకు ఏలూరు నియోజకవర్గం తప్ప కోటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతాం